Chilpur మండలం మల్కాపూర్లో గ్రామస్తులతో ఎమ్మెల్యే కడియం శ్రీహరి ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. కల్వకుంట్ల కుటుంబం మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్యపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. 10 ఏళ్ల పాలనలో కొత్త రకమైన అవినీతికి తెరలేపారని, ఎవరెవరు ఏ ఏ కేసుల్లో ఉన్నారో ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయని కడియం అన్నారు. అక్రమాలు, అవినీతికి పాల్పడిన వారు, దళిత బంధులో కమిషన్లు తీసుకున్న వాళ్లు నీతులు మాట్లాడుతూ ఉండటం విడ్డూరంగా ఉందని కడియం శ్రీహరి ఎద్దేవా చేశారు.
ప్రాజెక్టు విషయంలో కేసీఆర్, హరీష్ రావు గారు అనేక రకాలైన సాంకేతిక పరమైన ఇతరత్ర తప్పులు చేశారు. వాళ్ళను కూడా తప్పకుండా విచారించవలసిన అవసరం ఉంటుంది అని చెప్పి కమిషన్ ఘోష్ ఒకవైపు మాట్లాడుతున్నారు. అంటే కల్వకుంట్ల కుటుంబంలో ఉన్న కేసీఆర్, హరీష్ రావు, ktr, kavitha అందరూ కూడా వివిధ రకాలైన కేసులలో ఇరుక్కొని జైలు ఉచ్చులు కొంతమంది లెక్క పెడితే రేపు మాపు జైలు ఉచ్చులు లెక్క పెట్టడానికి మరికొంతమంది సన్నద్ధమవుతున్నారు. నేను అడుగుతున్నా, ఒక్క కేసీఆర్ కుటుంబం మీదనే ఇన్ని ఆరోపణలు ఎందుకు వస్తున్నాయి? నిజంగా మీరు నీతివంతులైతే, నిజంగా మీరు నిజాయితీ పరులైతే ఇన్ని రకాలైన ఆరోపణలు మీ మీదనే ఎందుకు వస్తున్నాయి? ఇన్ని రకాలైన సాక్ష్యాలు మీకు వ్యతిరేకంగా ఎందుకు లభ్యమవుతున్నాయి? మీరు మంచి వాళ్ళైతే ఈ రకంగా ఎందుకు జరుగుతుంది?